లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తమ్మ ఛానల్ లైక్, సబ్స్క్రైబ్. అత్తమ్మ channel.
Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది సండే రోజు మార్నింగ్ అనమాట. స్కూల్ లేదు కాబట్టి కొంచెం లేట్గా అయితే లేచినాము. పిల్లలందరూ బయట అయితే ఆడుకుంటున్నారు. ఇది బయట పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇది కింద సింగిల్ బెడ్రూమ్ అని చెప్పినా కదా, పక్కన పార్కింగ్ ప్లేస్. ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న పనులు, పెయింటింగ్ పనులు అన్నీ మొన్న మొన్ననే అయిపోయినాయి. అందుకని ఇంకా కొంచెం ఇవంతా తీయలేదన్నమాట. సామాన్లన్నీ అలాగే ఉన్నాయి. జరుగుతూ ఉంటేనే ఇంట్లో అయితే ఉంటున్నారు. ఇంట్లో ఉంటూ పనులు అయితే చేపించుకుంటున్నారనమాట. ఇక్కడ నుంచి పైకి వెళ్తే పైన ఫస్ట్ ఫ్లోరు ఉండడానికి కట్టుకున్నది అదే. ఇంకా పిల్లలందరూ లేచిన వెంటనే ఇంకా ఇక్కడ ఆడుతున్నారు. ఇట్లా స్లోప్ లాగా ఉంది కదా, దాన్ని జారుబండలాగా జారుతున్నారు అనమాట. ఇది పైకి పోతే ఫస్ట్ ఫ్లోర్, తర్వాత పెంట్ హౌస్ అయితే ఉంటుంది. ఈ పిల్లలందరూ ఇక్కడ ఉంటే మా డోరానేమో లోపల మంచిగా బ్రష్ చేసుకుంటుంది చూడండి. మా పిల్లలేమో ఇంకా బ్రష్ చేసుకుంది రాండి అంటేనేమో వినట్నే వినట్లేదు, అక్కడనే కూర్చున్నారు. ఆమె ఒక టేబుల్ వేసుకొని కూర్చొని మంచిగా నీట్గా బ్రష్ చేసుకొని నాలుక పైన మంచిగా క్లీన్ చేసుకోవడానికి కూడా చేతిలో పట్టుకుంది చూడండి, అది టంగ్ క్లీనరు. ఇంకా మా అన్నకేమో ఈరోజు కూడా ఆఫీస్ ఉందన్నమాట. ఫస్ట్ సండే సండే హాలిడే ఉంటుంది కానీ ఈరోజు కూడా ఆఫీస్ ఉందంట. అందుకని పులిహోర చేస్తే పులిహోర తినేసి వెళ్తున్నాడు. ముందు చెప్పలేదన్నమాట, అంటే నార్మల్గా ఉందని చెప్తున్నాడు కానీ కా అలా ఊరికే చెప్తున్నాను అనుకుని ఇంకా వంట అయితే చేయలేకుండే. మళ్ళీ ఖచ్చితంగా వెళ్ళాలని అనేసరికి పులిహోర అయితే చేసేసింది. ఈమెనేమో మ్యాంగో డే రోజు అది మ్యాంగో తయారు చేసుకొని వెళ్ళారు ఇద్దరు అన్న చెల్లెళ్ళు. అది మ్యాంగో, ఇది నా బర్త్డే అని చెప్తుంది అక్కడ.
నా బర్త్డే
ఏ నా బర్త్డే.
నాది కాదు.
నాడి. ఏ నాడి.
అది యాపిల్, యాపిల్ ఫోటో చూపి,
ఇది కాదు.
యాపిల్ యాపిల్ ఫోటో చూపి,
అడుగునే పడుతుంది.
గణేష్ గణేష్.
యాపిల్ తీసుకురా, పిల్లలు రోజు జ్యూస్ అని అడుగుతారు.
యాపిల్ చూపి. ఎక్కడ ఎంత ఇంతకుముందు యాపిల్ ఎక్కడ?
Apple.
Apple photo.
ఇంక ఈరోజు హాలిడే కాబట్టి పిల్లలతో నా ఇంకా ఫుల్ అనమాట. ఎవరు ఎవరి మాట వినరాలు. ఇంకా మార్నింగ్ అయితే అందరు లేచిర్రు, బ్రష్ అయితే వేసుకున్నారు, పాలు తాగేసిర్రు. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చిండు పై ఫ్లోర్ నుంచి. మా అన్న తినేసి ఇంకా డ్యూటీ టైం అవుతుంది, వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు. ఇంకా మా తమ్ముడికేమో సాటర్డే సండే రెండు రోజులు హాలిడే అనమాట. మా చిన్నోడు ఇంకా కనిపించట్లేదు, ఎక్కడ వెళ్ళినా అని చూస్తే అక్కడ అక్కడ వరకు లాస్ట్ వరకు తీసుకెళ్ళిండు అనమాట పిల్లలందరినీ. అక్కడ ఏదో షాప్ ఉందంట, అక్కడ వరకు తీసుకెళ్ళిండు. మేము ఇక్కడ నుంచి చూస్తే ఫోన్లో కనిపించట్లేదు కానీ అక్కడ వస్తున్నాడు చూడండి. పిల్లలందరినీ వెంటేసుకొని షాప్ దగ్గరకు అయితే తీసుకెళ్ళిండు. అన్నీ ఈ మధ్య అంతా కుక్కలు సరిగా పిల్లల్ని అస్సలు ఎక్కడ వదిలేస్తారేమో, అంత ఖర్చు ఖర్చు పెడుతున్నాయి. కానీ వీడు చెప్తే వినట్లేదు అనమాట. మాకు చెప్పకుండా వెళ్ళిండు, పిల్లలందరినీ తీసుకొని వెళ్ళిండు. వీళ్ళందరినీ ఎమ్మడేసుకొని వెళ్ళిండు చూడండి. వాడే చిన్నగా ఉన్నాడు, వానితో పాటు వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళిండు మళ్ళీ.
మేము మా పిన్ని వాళ్ళ ఇల్లు అక్కడ సైడే ఉంటుంది అనమాట. మా పిన్ని వాళ్ళ ఇల్లు దగ్గరికి వెళ్ళారేమని మేము అనుకుంటున్నాము, కానీ వీళ్ళు వెళ్ళింది షాప్ దగ్గరకంట. ఇంకా ఈరోజు రేపు ఇక్కడే ఉండి రేపు నైట్ వెళ్ళాలి. మండే రోజు నైట్ వరకు ఊరైతే వెళ్ళాలి. పాపనైతే పట్టుకున్న కొంచెం సేపు. వీళ్ళకు పోలియో డ్రాప్స్ కోసం వెళ్తున్నారనమాట. ఈరోజు సండే ట్వెల్త్ కదా, అక్టోబర్ ట్వెల్త్. ఈరోజు పోలియో డ్రాప్స్ అయితే వేస్తున్నారంట. మా అన్న పిల్లలు ఇద్దరు, మా తమ్ముడు పిల్ల పాప ఒకటి, ముగ్గురు కలిసి ముగ్గురిని తీసుకొని మా పిల్లలు కూడా ఎమ్మడైతే వెళ్ళారు. నార్మల్గా ఉత్తగా వెళ్ళారు, పోలియో డ్రాప్స్ వేయించుకోవడానికి అయితే తీసుకెళ్తున్నారు. ఈరోజు మిస్ అయినా సరే ఇంకా రేపు ఎల్లుండి ప్రతి ఇంటికి తిరిగి అడిగి మరీ వేయకుంటే వేసి వెళ్తారు, కానీ ఒకవేళ రాకపోతే ప్రాబ్లం కదా అనేసి ఇంకా ఇప్పుడైతే తీసుకెళ్తున్నారు. వాళ్ళు పోయి వచ్చేసారు. ఇంకా లెవెన్ అవుతుందేమో. ఇక్కడ మా పెద్దోడేమో తినేస్తున్నాడు, వాడు ఆగడనమాట, ఆకలేస్తే అప్పుడే తినేస్తాడు. కానీ మా చిన్నోడితోనే బాగా సతాయిస్తాడు. అక్కడికి తీసుకెళ్ళిండు, పోలియో డ్రాప్స్ కానీ తీసుకెళ్ళారు కదా, ఒక ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి అన్నీ క్రాకర్స్ తీసుకొచ్చుకున్నారు అనమాట. పిల్లలందరూ పాపప్ ఉంటాయి కదా, అవి రోడ్డు మీద వేయంగానే పగిలిపోతుంటాయి కదా, పిల్లలకైతే అవి ఒక ప్యాకెట్ తీసుకొచ్చినట్టు పెద్దది. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత పిల్లలందరూ అవే పనులలో ఉన్నారు. మా పిల్లలు వేరు కదా, ఇంకా చెప్తే వినరనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ అయినాయంట, టూ కేజెస్ లెక్క అమ్ముతున్నారంట, కేజెస్ లెక్క తీసుకొని వచ్చారు. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ అత్త వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు కదా నిన్న, బోర్ల పడినందుకు అవన్నీ సెలబ్రేషన్ చేశారు కదా, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు. ఈ పిల్లలకు కూడా రేపు స్కూల్స్ ఉన్నాయి కదా, అందుకని ఇంకా ఈరోజు సండే రోజు మార్నింగ్ తినేసి ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా వెళ్తున్నారనమాట. ఇంకా మామూలుగా మేము మధ్యాహ్నం అంతా తినేసి పిల్లలకైతే తినిపించేసి ఊరికనే కూర్చున్నాం ఇక్కడ. ఇంకా వాళ్ళందరూ వెళ్తుంటే మా డోరానేమో లిప్స్టిక్ కావాలంట మీకు, మా సౌమ్య వాళ్ళ చెల్లెలకి చెప్తుంది నాకు లిప్స్టిక్ కావాలి తీసుకురమ్మని చెప్తుంది మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు. మీకు కొంచెం మేకప్, లిప్స్టిక్ వాటన్ని మీ వాటన్నిటి మీద కొంచెం ఇంట్రెస్ట్ అనమాట ఎక్కువ, అందుకని ఆ లడ్డు పెట్టేసుకుంటుంది, లిప్స్టిక్ అన్నీ వాడుతుంది కాబట్టి ఆమెను అడుగుతుంది నాకు లిప్స్టిక్ కావాలని. ఇంకా ఇదేమో డోర్ అనమాట, మెయిన్ డోరు. చాలా పెద్ద అంటే పెద్దగా ఉంటుంది, ఫోన్లో చిన్నగా కనిపిస్తుంది ఏమో కానీ చాలా పెద్దగా ఉంటుంది. ఈ ఓన్లీ ఈ డోర్కి సైడ్ దర్వాజాలకు కలిపి దాదాపు ఒక టూ ల్యాక్స్ వరకు అయి ఉంటుంది. వన్ ల్యాక్ దర్వాజాలకే ఓన్లీ వన్ ల్యాక్ అంట, డోర్లకు వన్ ల్యాక్ అంట, మొత్తము టూ ల్యాక్స్ ఈ డోర్కే సరిపోయింది. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా, మా పిన్ని నిన్ననే ఇక్కడ వచ్చిందని చెప్పినా కదా, నిన్ననే రమ్మన్నదనమాట ఇంటికి. ఇంకా నిన్న వెళ్ళలేదు, నిన్న వీలు కాక వెళ్ళలేదు. ఈరోజు అయితే ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. పిల్లలందరినీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. మా పిల్లలు ఇద్దరు, మా అన్న పిల్లలు ఇద్దరు, మా వదిన, నేను, నలుగురం అయితే వెళ్తున్నాము. ఇక్కడికి దగ్గరనే కాబట్టి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. చాలా దూరం ఏం లేదు, దగ్గరనే ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ ఒకే రోడ్ అనమాట. ఒక వన్ కిలోమీటర్ అట్లా ఉంటుందో, అంతకన్నా తక్కువనే ఉంటుందో, అంత దూరం ఏమి ఉండదు. ఇది ముందు సైడు ఇలాగే స్ట్రైట్గా వెళ్తూ ఉండాలి.
కొంచెం ముందర కొంచెము రోడ్ అయితే సరిగ్గా ఉండదు, అయినా సరే ఇంకా అది పర్లేదు. ఇంకా ఇంటికి దగ్గర అయితే వచ్చేసి మేము అందరూ ఇక్కడ పైన నడుస్తుంటే వాడు ఎక్కడైతే బురద ఉంటుందో, ఎక్కడైతే వాటర్ ఉంటుందో కావాలని అందులోనే నీళ్ళు కాళ్ళు పెట్టుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ ముందర కారు కనిపిస్తుంది కదా, కారు వెనకాల ఇల్లే అనమాట మా పిన్ని వాళ్ళది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం క్లిప్స్ అయితే వీడియో తీసిన. మా పిన్ని మేము వెళ్తున్నప్పుడే ఇంకా ఫిష్ కర్రీ చేస్తుండే. నిన్న రమ్మంటే ఈరోజు వచ్చినావా అని అడుగుతుందనమాట. మా మా వదిన ఉండి నేను కూడా వస్తా రేపు, ఇద్దరం కలిసిపోదాం అన్నందుకు ఇంకా నిన్న రాలేదనమాట. ఈ పాపప్ అవి తీసుకొచ్చారు కదా క్రాకర్స్, మా చిన్నోనికి ఇస్తే వాడు వానికి గట్టిగా కొట్టడానికి రావట్లేదు అనమాట, నార్మల్గా పడేస్తున్నాడు. ఏ ఊర్లో అయినా ఎక్కడైనా సరే పిల్లలకు దీపావళి అంటేనే ఒక వన్ మంత్ ముందు నుంచే ఆ క్రాకర్స్ మీద, చిన్న చిన్న పాపప్ పటాకుల మీద అయితే వాటి మీదనే ఉంటుంది ధ్యాస అంతా. ఇంకా మేము ఇంట్లోకి వచ్చి ఇక్కడ మా పిన్ని గోకరకాయ తీస్తుంటే ఇంక అందరం కలిసి తీసేసి మళ్ళీ ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఒక టూ అవర్స్ ఉన్నామేమో. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కదా రవణ అని, వాళ్ళ వైఫ్ని తీసుకొని వచ్చిందంట ఇంటి దగ్గరికి. మాకు ఫోన్ చేసారనమాట, మీరు ఉన్నారని మేము వచ్చినాం అనేసరికి ఇంకా మళ్ళీ వెళ్తున్నాము. పాపను చూడడానికి వచ్చిరంట మా తమ్ముడు వాళ్ళ తమ్ముడు కూతురు ఉంది కదా చిన్న పాపను, ఆ పాపను చూడనీకి వచ్చినామని చెప్పేసి ఫోన్ చేస్తే మేము ఎవరం లేము కదా అక్కడ, ఇంకా అందుకని ఫోన్ చేసింది. మేము వెళ్ళే వరకు ఇంకా వాళ్ళు ఆల్రెడీ వచ్చి ఉన్నారనమాట. ఒక హాఫ్ అవర్ అవుతుంది వాళ్ళు వచ్చి కూడా. అంటే పాపను పట్టుకొని కూర్చున్నారు. చాలా రోజులు అవుతుంది అనమాట, దాదాపు ఒక త్రీ మంత్స్ అవుతుందేమో వీళ్ళను మేము ఇక్కడికి రాక, వాళ్ళు మా ఇంటి సైడ్ రాక ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. ఈ రోజే అనమాట ఒక టూ త్రీ మంత్స్ తర్వాత. మా చిన్నోడేమో ఇక్కడ ఆ ఉయ్యాలకైతే అదొక తాడు కట్టిండు, వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తున్నాడంట. ఎక్కువ దగ్గరకు వచ్చి ఊపకుండా ఒక తాడు కట్టి ఆమె బెడ్ పై పడుకొని ఉన్నా సరే ఆమె కదులుతుంటే ఇలా ఊపొచ్చు అని చెప్పేసి ఆమెకు ఒక హెల్ప్ చేసిన నేను, అత్తమ్మ నీకు హెల్ప్ చేసిన అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. చూసారు కదండి ఈరోజు వ్లాగ్ వచ్చి ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే కామెంట్ కూడా చేయండి. డైలీ లైవ్ కూడా వచ్చి వస్తుంటుంది ఈవినింగ్ టైంలో, ఎంకరేజ్ చేయండి. Thank you for watching this video. Thank you all.